మనం చేసే పనులకు చర్యలకు సాక్షి ఎవరు? సాక్షి. జర్మనీ నుండి వచ్చిన ఒక అతను తన భారత పర్యటనలో ఒకసారి నిర్మాణంలో ఉన్న ఒక ఆలయాన్ని సందర్శించాడు. ఆలయంలో ప్రతిష్ఠించాల్సిన దేవత విగ్రహాన్ని తయారు చేస్తున్న ఒక శిల్పిని చూశాడు. చుట్టుపక్కల చూస్తే అకస్మాత్తుగా సమీపంలో అలాంటి విగ్రహమే ఇంకోటి అక్కడ పడి ఉండటం గమనించాడు. ఆశ్చర్యపోయి ఒకే ఆశ్చర్యపోయి ఒకే అమ్మవారి రెండు విగ్రహాలు కావాలా అని శిల్పిని అడిగాడు. లేదు అని శిల్పి అతని వైపు చూడకుండానే సమాధానం చెప్తూ, మాకు ఒకటి మాత్రమే కావాలి, కానీ మొదటి శిల్పం చివరి దశలో పాడైపోయింది అది అని కొత్త కళాఖండంపై తాను ఎందుకు పనిచేస్తున్నాడో, ఇంకోటి ఎందుకు తయారు చేస్తున్నాడో కారణం చెప్పాడు. ఆ పెద్ద మనిషి కుతూహలంతో ఆ విగ్రహం దగ్గరకు వెళ్ళాడు. దాన్ని పరిశీలించాడు. ఆశ్చర్యంగా అతనికి అందులో ఎలాంటి స్పష్టమైన లోపం కనిపించలేదు. లోపం ఎక్కడ ఉంది అని అయోమయంగా అడిగాడు. విగ్రహం ముక్కు మీద చిన్న ఘాటు ఉంది అని శిల్పి పనిలో నిమగ్నమై ఉన్నందున చాలా మామూలుగా సమాధానం చెప్పాడు. ఈ విగ్రహం ఎక్కడ ప్రతిష్ఠించబడుతుందో నేను తెలుసుకోవచ్చా అని ఆ పెద్ద మనిషి అడిగాడు. దానికి శిల్పి అన్నాడు, అది సుమారు ఇరవై అడుగుల ఎత్తులో ఉన్న ఒక స్తంభంపై అమర్చబడుతుంది అని చెప్పాడు. ఏంటి, విగ్రహం అంత ఎత్తు మీద పైన అంత దూరంలో పెడితే ముక్కు మీద ఒక ఘాటు ఉన్నదన్న విషయం ఎవరు గమనిస్తారు అన్నాడు ఆ పెద్ద మనిషి. అంటే ఆయనకి నవ్వు వచ్చింది. నవ్వుతూ అట్లా ప్రశ్నించాడు. శిల్పి తన పనిని ఆపి ఆ పెద్ద మనిషి వైపు మొదటిసారిగా చూసి నవ్వి, ఎవరు ఏంటి, నేనే గమనిస్తాను అని అన్నాడు. ఇతరులు చూసినా చూడకపోయినా, ఇతరులు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా మన పనిలో మనం రాణించాలనే తపన విశిష్టమైంది. ఎవరూ చూడనట్లు ఉన్నప్పటికీ మన పనులు, మన ఆలోచనలు, మన ఉద్దేశాలు అన్నిటికీ ఒక్కరే నిరంతరం సాక్షిగా ఉంటారు. అదే మన ఆత్మ. ఒక వ్యక్తి అందరి నుండి దాగొచ్చు కానీ తన నుండి తాను మాత్రం దాగలేడు. అంటే తన ఆత్మ నుండి తాను దాగలేడు. పర్వతం ఎక్కండి కానీ ప్రపంచం మిమ్మల్ని చూడాలనే ఉద్దేశంతో కాదు, మీరు ప్రపంచాన్ని చూడాలనే ఉద్దేశంతో పర్వతాన్ని ఎక్కండి. మనని మనం సంపూర్ణంగా చేసినప్పుడు వచ్చిన ఫలితాలను ఎవరూ కాదనలేరు. కర్తవ్య భావంతో చేసే పని అహంకారాన్ని పెంపొందించదు, పరిపూర్ణతను మాత్రమే తీసుకువస్తుంది. అంటే అది ఎక్కడో ప్రతిష్ట ప్రతిష్ట చేస్తే ముక్కు మీద ఉన్న ఘాటు ఏం కనపడుతుంది అని నవ్వుతూ ప్రశ్నించాడు. అంటే ఇంకో విగ్రహం చేయటం అనవసరం కదా, అదే పెట్టచ్చు కదా అని ఆయన ఉద్దేశం. ఏదో చిన్న ఇది కనపడదు అని, ఎవరికీ కనపడకపోయినా నాకే కనపడుతుంది. మనలో ఉన్న ఆత్మ సాక్షిగా మనం చక్కగా చెయ్యాలి. చేసే పని ఎవరో చూస్తారో చూడరో అనేది కాదు, మన ఆత్మే మనకి సాక్షిగా ఉంటుంది, నాకే కనపడుతుంది అని చెప్పాడనమాట. ఇది సాక్షి ఎవరంటే మనలో ఉన్నటువంటి ఆత్మే మనకు సాక్షి. సర్వే జనా సుఖినో భవంతు.